Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే శైలేంద్రకి ఊహించని షాక్ అయితే రిషి అయితే ఇవ్వబోతున్నాడు. రిషిని తిరిగి తీసుకుని వచ్చి శైలేంద్ర ఫోన్ కాల్లో ఉన్న మొత్తం రికార్డుని కూడా బయటపెట్టి కాల్ రికార్డ్ని అందరి ముందు బయట పెట్టడంతో శైలేంద్రని అరెస్ట్ చేసిన భద్ర. అసలు ఇదంతా కూడా ఎలా జరగబోతుందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటి వరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక మహేంద్ర, వసుధర, అనుపమ అందరూ కూడా రిషి తిరిగి వచ్చేస్తాడు అని చెప్పేసి చాలా సంతోషపడిపోతూ రిషి గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు రిషి ఆరోగ్యం ఎలా ఉందమ్మా అని చెప్పేసి మహేంద్ర వస్తారని అడగడంతో ఇప్పుడు పర్వాలేదు మావయ్య, బాగానే ఉంది, బానే ఉన్నారు, పూర్తిగా నయమైపోయింది, ఇక్కడికి ఖచ్చితంగా రాగలరు అని చెప్పేసి వస్తారా మహేంద్ర, అనుపమ ముగ్గురు కూడా రిషి గురించి మాట్లాడుకుంటూ ఉండగా ఈలోగా మరో పక్క చూసుకుంటే దేవయాని, శైలేంద్ర ఇద్దరు కూడా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఏంటి శైలేంద్ర అసలేం జరుగుతుంది, రిషి వస్తున్నాడు అని చెప్పేసి ఆ వసుధర నీతో చెప్పింది. రిషి అసలు రాడు, వాడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడికొచ్చే అవకాశమే లేదు. కాలేజ్ అందరిలో రిషి పరువును తీసేసి ఆ ఎండి పదవికి ఎసరు పెట్టేసి ఆ ఎండి పదవిని నేను దక్కించుకుంటాను అని చెప్పేసి ఇదంతా కూడా ప్లాన్ చేశావు. ఏమో రిషి ఖచ్చితంగా రాడు అని చెప్పేసి ఇదంతా చేశావు, మరి అసలు ఇప్పుడు ఏం జరుగుతుంది, వాడేమో వస్తాడు అని చెప్పేసి ఆ వస్తారా ఏమో ఏకంగా నీతోనే ఛాలెంజ్ చేసింది. కనుక ఇక్కడికి తిరిగి వచ్చాడు అంటే మన గురించి అందరి ముందు బయటపడిపోతే మన జీవితాలు ఏమైపోతాయి, అసలు మనల్ని బ్రతకనిస్తారా? వాడికి అసలు ఈ రోజు ఈ పరిస్థితికి రావడానికి కారణం మనమే అని తెలిస్తే మీ నాన్న అసలు ఏం చేస్తాడు మన ఇద్దరిని? నువ్వు నన్ను ఒకేసారి ఒక్క ఏటతోనే మన ఇద్దరిని అక్కడే చంపేస్తాడు మీ నాన్న. ఇప్పుడు ఏం చేయాలరా అసలు, నాకు చాలా టెన్షన్ గా ఉంది, ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదని చెప్పేసి అంటూ దేవయాని అయితే శైలేంద్రతో మాట్లాడుతూ చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో శైలేంద్ర అయితే ఎందుకమ్మా నువ్వు అసలు అంత టెన్షన్ పడుతున్నావు, నువ్వు అసలు ఏమీ ఆలోచించొద్దు, దీని గురించి అసలు నువ్వేమీ టెన్షన్ పడకు, ఉన్నాను కదా నేను చూసుకుంటాను, ఏది ఎలా జరగాలో ఎలా జరగనిస్తానో నా ప్లాన్స్ నాకున్నాయి, నువ్వేమీ నా గురించి ఏమీ కంగారు పడవద్దు, జాగ్రత్తలో నేనుంటాను మామ అని చెప్పేసి అంటూ శైలేంద్ర అయితే దేవయానికి నచ్చ చెప్తూ ఇద్దరికి ఒకరికొకరు ధైర్యం చెప్పుకుంటూ రిషి గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఈ శైలేంద్ర ఏమాత్రం అంత ధైర్యం చెప్తున్నా కూడా దేవయాని మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఎందుకంటే రిషి కోపం దేవయానికి తెలుసు. రిషి వీలైనంత వరకే చాలా ప్రశాంతంగా ఉంటాడు, అని కోపం వస్తే మాత్రం చాలా ఉగ్ర రూపుడైపోతాడు రిషి అయితే అని చెప్పేసి అనుకుంటూ రిషి గురించి తెలిసిన దేవయాని అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఈలోగా ఇక్కడ చూసుకుంటే వసుధార అయితే చక్రపాణికి అయితే కాల్ చేస్తుంది. నా ఇప్పుడు బయలుదేరుతున్నారు కదా, త్వరగా రండి అని చెప్పేసి అంటూ వస్తారా చక్రపాణితో మాట్లాడుతూ ఉంటుంది. బయలుదేరుతున్నామమ్మా, అల్లుడు గారు బానే ఉన్నారు, మేము కొద్దిసేపట్లో అక్కడికి వచ్చేస్తాము, తిరిగి తీసుకొని వస్తున్నాను కదా అల్లుడు గారిని, నువ్వేమో టెన్షన్ పడమాకు, రోజు వాడి గురించి వాడు నిజ స్వరూపాన్ని అందరి ముందు బట్టబయలు చేసేద్దాము, అందరి ముందు వాడి నిజ స్వరూపం మొత్తం కూడా బయటపడేలాగా చేయాలి, నువ్వేమి టెన్షన్ పడమాకు అని చెప్పేసి కూతురికి ధైర్యం చెప్పుకుంటూ ఉంటాడు చక్రపాణి. వస్తారతో కాల్ మాట్లాడేసిన తర్వాత రిషిని తీసుకుని బయలుదేరాలి అని చెప్పేసి చక్రపాణి అయితే నిర్ణయించుకుంటాడు. ఈలోగా ఇక్కడ చూసుకుంటే భద్ర కూడా కాల్ చేస్తుంది వస్తారా. భద్రని కూడా రిషి దగ్గరికి వెళ్ళమని చెప్తుంది. భద్ర కూడా రిషి దగ్గరికి వెళ్ళడానికి సిద్ధపడతాడు. మేడం నేను సార్ దగ్గరికి వెళ్తాను, సార్ని నేను జాగ్రత్తగా చూసుకుంటాను, ఆయన జాగ్రత్తగా నేను ఇక్కడికి తిరిగి తీసుకొని వస్తాను మాటిస్తున్నాను, ఎలాంటి ప్రమాదం రాకుండా సార్ని చాలా క్షేమంగా జాగ్రత్తగా మీ దగ్గరికి తీసుకుని చెప్ప చెప్తాను అని చెప్పేసి అంటూ భద్ర అయితే వస్తారాకైతే మాట ఇస్తాడు. ఈలోగా వస్తారా దగ్గర ఫోన్ తీసుకున్న మహేంద్ర అయితే నా కొడుకు జాగ్రత్త, ఆల్రెడీ నేను నా ప్రాణమైన నా భార్య నా జగతిని కోల్పోయాను, నాకుందల్లా ఒక్కటే నా కొడుకు, వాడిని కనుక నేను కోల్పోయాను అంటే ఇక నా జీవితం వృధా అయిపోతుంది, అందుకని నా కొడుకుని చాలా జాగ్రత్తగా కాపాడుకుని తీసుకురా భద్ర అని చెప్పేసి అంటూ మహేంద్ర ఎమోషనల్ అయిపోతూ ఉంటే ఇక ఈ లోపల భద్ర అయితే ఈ ఉప్పు తిన్న వ్యక్తిని నేను విశ్వాసాన్ని మీకు చూపిస్తాను, మీకేమీ కంగారు ఉండదు, రిషిని నేను చాలా జాగ్రత్తగా తీసుకొని వస్తాను చెప్పేసి అంటూ భద్ర మాటలకు వాళ్ళకైతే కాస్త ధైర్యం వస్తుంది. వాళ్ళిద్దరితో మాట్లాడేసిన తర్వాత ఈ లోపల కాల్ కట్ అయ్యే లోపల శైలేంద్ర అయితే భద్రకు మళ్ళీ కాల్ చేస్తాడు. ఎక్కడ చచ్చావురా చూస్తే ఇంతలా జరిగిపోతున్నాయి, ఏవేవో జరిగిపోతున్నాయి, ఆ రిషి గాడు వస్తాను అని చెప్పేసి అవసరం నాతో ఛాలెంజ్ చేస్తుంది. అసలు ఆ రిషి గాడు ఎక్కడున్నాడో తెలియదు, వాడేమో అసలు ఇక్కడికి వస్తాడంట, అసలు వాడిని లేపేసేయాలని చెప్పేసి అంటూ శైలేంద్ర కోపంతో భద్ర మీద అరుస్తూ ఉంటే ఇక ఈ లోపల భద్ర అయితే అవునా రిషి ఎక్కడికి వస్తున్నాడా, వాడిని ఏదో నేను చూసుకుంటాను, ఇక్కడికి వచ్చిన వెంటనే నేను వాడిని చంపేస్తాను, ఏమీ భయపడవద్దు, నా ప్లాన్స్ నాకున్నాయని చెప్పేసి అంటూ భద్ర అయితే శైలేంద్రతో మాట్లాడుతూ ఉంటే సరే అయితే నిజంగా చంపేస్తావా, అయితే నువ్వు అలర్ట్ గా ఉండు, మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రాణాలతో కాలేజ్లోకి అడుగుపెట్టే ప్రసక్తే లేదు అని చెప్పేసి అంటూ శైలేంద్ర అయితే భద్రకైతే వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. తప్పకుండా సార్ అని చెప్పేసి అంటూ శైలేంద్ర కాల్ అయితే కట్ చేస్తాడు భద్ర. ఈలోగా ఇక్కడ చూసుకుంటే రిషి అయితే చక్రపాణితో కలిసి బయలుదేరుతూ ఉంటాడు. ఈలోగా ఇక్కడ చూసుకుంటే శైలేంద్ర మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. భద్రకైతే ఏవేవో చెప్తూ ఉంటాడు. ఇప్పటి వరకు నేను ఎన్నో చేశాను, ఈ ఒక్కటి కనుక చేస్తే నేను అనుకుంటున్నది పూర్తిగా దిగ్విజయంగా నెరవేరుతుంది. శైలేంద్ర చేసిన తప్పులన్నీ కూడా భద్రతో మాట్లాడుతూ ఉంటే వాయిస్ మొత్తం కూడా శైలేంద్ర మాట్లాడిన ప్రతి మాటల్ని కూడా భద్ర అయితే వాయిస్ రికార్డ్ అయితే చేస్తాడు. తర్వాత చూసుకుంటే భద్ర అయితే అనుకున్నట్టుగానే వస్తారాకి మహేంద్రకి మాట ఇచ్చినట్టుగా రిషి దగ్గరికి అయితే వెళ్తాడు. సరే మేడం నన్ను ఇక్కడికి పంపించారు సార్, మనం ఎలాగైనా సరే కాలేజ్కి వెళ్ళాలి అని చెప్పేసి భద్ర రిషితో చెప్పడంతో ఏంటి వస్తారా నిన్నెందుకు పంపించింది, ఈ విషయంలో వస్తారా అనుమానంగా ఉందని నాతో చెప్పింది కదా, నువ్వు కావాలనే నా అల్లుని ఏదైనా చేయడానికి ఇక్కడికి వచ్చావా, అల్లుని కనుక నువ్వు ఏదైనా చేస్తావు అంటే నేను ఏమాత్రం నేను బ్రతకనివ్వను అని చెప్పేసి అంటూ చక్రపాణి అయితే భద్ర మీద చాలా సీరియస్ గా అరుస్తూ ఉంటాడు. సార్ నేను మీ అల్లుని ఏమీ చేయను, ఏం జరగబోతుందో కళ్ళారా మీరే చూడండి, మనం ఇక్కడి నుంచి వెళ్ళాలి అని చెప్పేసి అంటూ భద్ర చక్రపాణి ఇద్దరు కూడా రిషిని తీసుకుని అక్కడి నుంచి అయితే బయలుదేరతారు. ఆ విధంగా ముగ్గురు కలిసి బయలుదేరి కాలేజీ కాంపౌండ్ లోకి అయితే వచ్చేస్తారు. కాలేజీలో ఉన్న స్టూడెంట్స్ స్టాఫ్ తో సహా అందరూ కూడా అంగరంగ వైభవంగా రిషికి అయితే welcome చెప్తారు. రిషి ఆహ్వానాన్ని చూసి ఒక్కసారిగా కంగు తింటారు దేవి అని శైలేంద్ర. రిషిని తీసుకుని వచ్చిన తరువాత రిషి పక్కనే ఉన్న భద్రను చూసి శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వీడు ప్లాన్ చేసి మరి రిషి పక్కన ఉన్నాడేంటి, ఇప్పుడు ఖచ్చితంగా ఈ రిషి గారిని భద్ర చంపేస్తాడన్నమాట చెప్పేసి భద్ర గురించి చూస్తూ కాస్త మనసులో ఓదార్పుగా మాట్లాడుకుంటూ ఉంటాడు శైలేంద్ర. రిషి అయితే ప్రోగ్రామ్ మొత్తం అయిపోయేదాకైతే ఎదురు చూస్తూ ఉంటాడు. ప్రోగ్రామ్ మధ్యలో డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు అని చెప్పేసి నిర్ణయించుకుంటాడు. ప్రోగ్రామ్ పూర్తయిపోయి అందరూ కూడా వెళ్ళిపోతూ ఉండగా ఒక్క నిమిషం ఆగండి అని చెప్పేసి అంటూ శైలేంద్రకైతే గురి పెడతాడు.
ఏం చేస్తున్నావో నీకు అసలు ఏమన్నా అర్థమవుతుందా, ఏం నువ్వు చేసే ఈ పని అని చెప్పేసి శైలేంద్ర ఒక్కసారిగా భద్రని అడగటంతో, ఏం చేస్తున్నానో నాకు తెలుసు, మనుషులు చెప్పుకుతేనే క్రూరత్వం కలిగిన మనిషివి నువ్వు, ఇలాంటి మూర్ఖుడు కనుక ఈ ప్రపంచంలో తిరిగితే పదవి కోసం ప్రాణాలు తీసే మూర్ఖుడివి నువ్వు చెప్పేసి అంటూ భద్ర అయితే శైలేంద్ర మీద అరుస్తూ ఉంటాడు. ఇక వెంటనే శైలేంద్ర అయితే, ఎరే భద్ర, నీకేమైనా పిచ్చి పట్టిందా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు, నా మీద నీ యజమాయిషి ఏంటి, అసలు నువ్వు నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావేంటి, నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు, నా కొడుకు గురించి రిషికి బాగా తెలుసు, ఎందుకు నువ్వు నోటికొచ్చిందలా మాట్లాడుతున్నావేంటి నా కొడుకు గురించి చెప్పేసి అంటూ దేవయాని కూడా అక్కడికి వచ్చి భద్ర మీద అరుస్తూ ఉంటుంది. మేడం, అందుకే కదా నేను సాక్ష్యాలతో ఇక్కడికి వచ్చింది చెప్పేసి అంటూ శైలేంద్రకి సంబంధించిన అన్ని సాక్ష్యాధారాలు కూడా రిషి ముందు, ఫణేంద్ర ముందు, కాలేజ్ వాళ్ళందరి ముందు కూడా భద్ర అయితే బయట పెట్టేస్తాడు. శైలేంద్ర భద్రతో ఫస్ట్ మీటింగ్ దగ్గర నుంచి అన్ని కూడా మాట్లాడిన ఆ విషయాలన్నీ కూడా వాయిస్ రికార్డింగ్ అయితే రిషికి అయితే వినిపిస్తాడు. రిషిని చంపేయాలి అని చెప్పేసి శైలేంద్ర ఎండి పదవి కోసం ఏ విధంగా కక్ష సాధిస్తున్నాడో, వస్తారని కూడా చంపేయమన్న మాటలు ఇవన్నీ కూడా ఫణేంద్ర అయితే వినేస్తాడు. ఫణేంద్ర ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఇదంతా కూడా అబద్ధం, నా కొడుకు అలాంటి వాడు కాదు, ఇదంతా కూడా ఫేక్ కాల్, మీరు నమ్మొద్దు అని చెప్పేసి దేవి అని చెప్తూ ఉండంగానే ఈ లోపల ముగ్గురైతే అక్కడికి వస్తాడు. ఇవన్నీ అసలేమీ ఫేక్ కాదు, అతను నా మనిషి, వాడిని నేనే స్పెషల్ గా అపాయింట్ చేశాను సార్ని కాపాడుకోవడానికి, అలాగే వీడి గురించి నిజ స్వరూపాన్ని సాక్ష్యాధారాలతో సహా నీ కొడుకును పట్టుకుందామని ఈ విధంగా చేశాము. వీడి గురించి అసలు నిజ స్వరూపం అందరి ముందు బయటపడితేనే తప్ప ఎవరు నమ్మరని చెప్పేసి ఈ విధంగా మేము చేశాము. పరమ దుర్మార్గుడు, వీడి వల్లే వీడి జీవితం ఇలా అయిపోయింది సార్, వీడికి అసలు డిబి హిస్టరీ కాలేజీ ఎండి పదవి అంటే పిచ్చి, వీటితో పాటు వీళ్ళమ్మ కూడా ఆ పదవి కావాలనే ఆశ, ఆ పదవి వల్లే మీ కుటుంబానికి అసలు ఈ పరిస్థితి ఏర్పడిందని చెప్పేసి అంటూ ముక్కులైతే శైలేంద్ర దేవయానికి సంబంధించిన అన్ని సాక్ష్యాధారాలు రిషి ముందు ఒక్కసారిగా బయటపెడతాడు. ముక్కులైతే తన అన్నయ్య దుర్మార్గుడని తెలుసుకున్న రిషి అయితే చాలా బాధపడిపోతాడు. పదవి కోసం ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడని అన్నయ్యను నేను ఇన్ని రోజులు కూడా నా అన్నయ్య అని చెప్పేసి అంటూ ఎంతో అభిమానించాను. నా తల్లి కోల్పోవడానికి కారణం కూడా అన్నయ్య అలానే పెద్దమ్మ అని తెలుసుకున్న రిషి అయితే చాలా బాధపడతాడు. ఒక క్షణం కూడా వీడసలు నా కళ్ళ ముందు ఉండటానికి వీల్లేదు, అసలు జైల్లో పెట్టండి అని చెప్పేసి అంటూ ఒక్కసారిగా రిషి అయితే శైలేంద్ర దేవయానులకు షాక్ ఇస్తాడు. కాలం తనతో పాటు కలిసి పనిచేసిన భద్ర ఒక పోలీస్ ఆఫీసర్ అని తెలుసుకున్న శైలేంద్ర ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఆ విధంగా శైలేంద్ర అరెస్టు అలానే దేవయానికి పెద్ద షాక్ ఎదురవుతుంది. భద్ర ద్వారా ఈ విధంగా శైలేంద్ర అరెస్టు కాబోతున్నాడు. గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ ఎలా జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలా కామెంట్లో ఈ సీరియల్పై మీ అభిప్రాయం తెలియచేయండి. ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.